నిజామాబాద్ జిల్లా మోస్రా మండలం చింతకుంట గ్రామంలోని స్వచ్ఛంద సేవా సమితి ఉచిత అనాథ వృద్ధాశ్రమంలో శనివారం నిత్యావసర సరుకుల పంపిణీ జరిగింది. నిజామాబాద్ జిల్లా ఆర్యవైశ్య మహాసభ మహిళా విభాగం ఆధ్వర్యంలో జిల్లా మహాసభ అధ్యక్షులు పోల విఠలరావు సహకారంతో రెండు నెలల పాటు సరిపడే నిత్యావసర సరుకులను అందజేశారు. కార్యక్రమాన్ని అంతర్జాతీయ మహిళా దినోత్సవం మరియు హోలీ పండుగ సందర్భంగా నిర్వహించారు. అందజేసిన సరుకులను వృద్ధాశ్రమ నిర్వాహకుడు మోహన్ స్వీకరించారు. కార్యక్రమంలో మహిళా విభాగం జిల్లా అధ్యక్షురాలు బిజిగం చైతన్య, జిల్లా ప్రధాన కార్యదర్శి పూల దివ్య, కోశాధికారి గోరంటి వసుధ, కుసుమ చింతావార్ రాధిక, ప్రముఖ gynaecologist doctor Shantisri, Vasavi club governor Gattu Maharani తదితరులు పాల్గొన్నారు. సేవా కార్యక్రమాల్లో భాగంగా మహిళా విభాగం భవిష్యత్తులో మరిన్ని సంక్షేమ కార్యక్రమాలు చేపట్టనున్నట్లు నిర్వాహకులు తెలిపారు.
నిజామాబాద్ జిల్లా ఆర్యవైశ్య మహాసభ మహిళా విభాగం తరఫున ఇక్కడ మేము అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకము వేడుక మరియు హోలీ వేడుకను జరుపుకున్నాము. మరి ఈ సందర్భంగా ఇక్కడ మేము వృద్ధాశ్రమంలో ఈ కార్యక్రమం జరపడం మా అందరికీ చాలా ఆనందంగా ఉంది. ఇది మేము ఒక అదృష్టంగా భావిస్తున్నాము. మరి మేము ఒక నెలకు సరిపడా కిరాణా సామాన్ ఇవ్వడం జరిగింది. ఇక మున్ముందు కూడా మాకు తోచిన విధంగా మా సహకారం అందిస్తామని తెలియజేస్తున్నాము. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
వృద్ధాశ్రమానికి మన జిల్లా వ్యాప్తంగా ఆర్యవైశ్య సంఘం మహిళా ఆడపడుచులు అందరూ కూడా ఈ ఆశ్రమానికి వచ్చి అనాథ వృద్ధులకు భోజనం పెట్టించి, అదేవిధంగా పండ్ల పంపిణీ చేసి, అదేవిధంగా కిరాణా సామాగ్రి రెండు టూ మంత్స్కి సరిపడా కిరాణా సామాగ్రి అందించడం అభినందనీయం. అదేవిధంగా మాకు చేయూతనిస్తూ మాకు సహాయ సహకారాలు అందిస్తామని భరోసా ఇవ్వడం జరిగింది. ఈ విధంగా ఈ జిల్లా వ్యాప్తంగా ఈ సంఘం యొక్క ఆడపడుచులు కూడా ఒక మా మా ఆశ్రమానికి రావడం ఒక పండగ వాతావరణం నెలకొని ఉంది. ఇలాంటి కార్యక్రమాలు సమాజానికి ఆదర్శంగా నిలుస్తాయని ఈ యొక్క ఆడపడుచులు ఈ విధంగా కార్యక్రమాలు చేయడం చాలా అభినందనీయం, హర్షదాయకం. భగవంతుడు వారి పిల్లల పట్ల, వారి పట్ల, వాళ్ళ కుటుంబ సభ్యుల పట్ల భగవంతుడు ఆశీర్వాదం చేయాలని, వారికి అన్ని ఆర్థికంగా ఆరోగ్యంగా భగవంతుడు చల్లగా చూడాలని మా అనాథాశ్రమం తరపున వారికి బ్లెస్ చేయడం జరుగుతూ ఉంది. ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ ఆర్యవైశ్య సంఘం నిజామాబాద్ జిల్లా యొక్క ఆడపడుచులందరికీ కూడా చేతులు జోడించి శిరస్సు వంచి నమస్కరిస్తూ.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.